అభిమానము, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు నన్ను ఈ పనికి పిలిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. వింటున్నారు అందరూ? భయంకరమైనటువంటి పరిస్థితులు, భయంకరమైనటువంటి ఫీల్డ్, ఆ ఫీల్డ్లో నుంచి దేవుడు నన్ను తన పని కోసము పిలిచాడు. యిర్మీయా గ్రంథంలో చెప్తాడు. ఏం చెప్తాడంటే, బైబిల్ చేయాల్సిన అవసరం లేదు, నిన్ను తల్లి గర్భంలో నేను పిండముగా రూపింపబడక మునిపే నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను, ఎరిగి ఉన్నాను అని చెప్పేసి చెప్తాడు. అక్షరాల అది నా పట్ల అలాగా జరిగిందని చెప్పేసి నేను నమ్ముతాను. నేను ఎందుకంటే మాది మా సొంత ఊరు గుంటూరు. గుంటూరు ప్రాంతం నుంచి నేను హైదరాబాదు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నేను అక్కడ హైదరాబాదు వెళ్ళాను. నేను హైదరాబాదు ఎందు నిమిత్తం వెళ్ళానంటే, అక్కడ సినిమా ఇండస్ట్రీలో నేను పని చేయాలని వెళ్ళాను. సినిమా ఇండస్ట్రీలో నేను పని చేయాలని వెళ్ళాను. అక్కడ నేను ఫోటోగ్రాఫర్గా నేను పనిచేస్తుంటాను కనుక సినిమా ఇండస్ట్రీలో అక్కడ నేను సినిమా ఇండస్ట్రీలో స్థిరపడాలి. ఆ తర్వాత నేను డైరెక్టర్ని అవ్వాలనుకున్నాను. సినిమా సినిమా ఇండస్ట్రీలో నేను ఒక మంచి డైరెక్టర్ని అవ్వాలని ఆశపడ్డాను. నేను ఆ విధంగా నేను సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాను. ఒక ముస్లిం ఫ్రెండ్ నన్ను బాగా ప్రోత్సహించాడు. నీ దగ్గర మంచి టాలెంట్ ఉంది కనుక నువ్వు ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలోకి వెళ్తే నీకు మంచి అవకాశాలు దొరుకుతాయి, నువ్వు వెళ్ళమని చెప్పేసి ఆయన నన్ను బాగా ప్రోత్సహించేవాడు. అలాగా నేను సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాను. దాదాపు ఒక సంవత్సరం పాటు నేను కష్టపడ్డాను నేను సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ కావడం కోసం. ఎందుకంటే అక్కడ జనరల్గా ఎవరో పరిచయస్తులు లేకపోతే, అంటే వాళ్ళ చుట్టాలు కానీ స్నేహితులు కానీ లేకపోతే ఇండస్ట్రీలోకి ఎవరు వెళ్ళలేరు. కానీ నాకే చుట్టాలు ఫ్రెండ్స్ ఎవరు కూడా లేరు. అలాగే తాగుబోతులంటే నాకు చాలా అసహ్యం. నాకు మా నాన్నగారే నా నా వలన తాగుడు మానేశాడు. అయితే సినిమా ఇండస్ట్రీలోనూ తాకపోతే పిచ్చోడా చూస్తారు. నా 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 పరిస్థితులు చూడండి, నాకు తాగుబోతులంటే ఇష్టం ఉండదు. మా నాన్ననే నేను సహించలేను. ఒక సిగరెట్ కానీ బీడీలు కానీ లేకపోతే మందు కానీ ఏ బ్యాడ్ హ్యాబిట్ అనేవి లేకుండా నేను చిన్నప్పటి నుంచి చాలా మంచిగానే పద్ధతిగానే నేను పెరిగాను. కానీ ఈ సినిమా ఇండస్ట్రీ అనేది ఏంటంటే చాలా భయంకరమైనటువంటి ఫీల్డ్ అది. అక్కడ అక్కడ ఎలాంటి వాళ్ళు నిలబడతారంటే తాగేవాడు నిలబడతారు, వ్యభిచారం చేసేవాడు నిలబడతారు, లేదా పేకాట ఆడేవాళ్ళు నిలబడతారు. ఇవన్నీ మంచి అలవాట్లేనా? మరి ఇవన్నీ ఏమి లేవు, నాకు లేవు. ఎలా నిలబడాలి అక్కడ నేను?
రెండు సంవత్సరాలు చాలా పద్ధతిగా బాగా ఉన్నా నేను. పేకాట నేర్చుకున్నా కానీ డబ్బులు పెట్టి పేకాట ఆడలేదు. ఈ పేకాట అనేది ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూర్చొని పది నిమిషాలు ఆలస్యం, పది నిమిషాలు గ్యాప్ దొరికినా కానీ సరే ఒక ఆట ఆడతారు అన్నమాట. అలాగే సాయంత్రానికి ఖచ్చితంగా పగల తాగేవాళ్ళు ఉంటారు, సాయంత్రానికి కంపల్సరీ అందరూ తాగేవాళ్ళు ఉంటారు. తాగకుండా సినిమా ఇండస్ట్రీలో ఎవరు కూడా ఉండరు. అది ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా అందరూ తాగుతూ ఉంటారు. అంటే నేను పుట్టి పెరిగిన వాతావరణం గుంటూరు ప్రాంతంలో పెరిగాను కనుక మగవాళ్ళు తాగుతారని చూశాను కానీ ఆడవాళ్ళు తాగంగా ఎక్కడా నేను చూడలే నేను. కానీ తెల తెలంగాణ ప్రాంతంలో జనరల్గా ఆడవాళ్ళు కూడా తాగుతుంటారు తెలంగాణ ప్రాంతంలో, అది వాళ్ళ సాంప్రదాయం అట్టగా. సరే, నేను పుట్టి పెరిగినటువంటి ప్రాంతం అంతా కూడా ఆడవాళ్ళు మందు తాగుతారని చెప్పేసి నేను అనుకోలేదు. కానీ అక్కడ అందరూ కలిసి తాగుతారు. సినిమా ఇండస్ట్రీలో ఇంకా మరీ ఇక అందరూ కలిసి తాగుతుంటారు. ఓ రెండు సంవత్సరాలు నేను పద్ధతిగానే ఉన్నాను. కానీ రెండు సంవత్సరాలు తర్వాత ఇక మెల్లగా అక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఏం చేశారంటే, సార్ ఏమీ కాదు మీకు, ఇది కూల్ డ్రింక్ తాగుతున్నారు కదా, కూల్ డ్రింక్ ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుందని చెప్పేసి ఫస్ట్ బీరుతో స్టార్ట్ చేశారు. బీరు ఒక గ్లాసు బీరు తాగితే జనం నాకేం అనిపించలే, మామూలు కూల్ డ్రింక్ తాగినట్టుగానే ఉంది. కానీ మందు అలవాటు లేని వాళ్ళు తాగితే కళ్ళు తిరిగి పడిపోతారేమో ఇలాగా అని అనుకుంటే నాకేం అనిపించలే. జనరల్గా ఇక్కడ ఉన్నటువంటి యవనస్తులైన పిల్లలకి నేను చెప్తున్నాను, పాప వినాల మీరు, పిల్లలు యవనస్తులు కూడా ఇక్కడ ఉన్నారు కనుక అలవాట్లంట ఎంత ఈజీగా అలవాటు అవుతాయి అంటే, బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి, చెడ్డ అలవాట్లు ఎలా ఎంత ఈజీగా అలవాటు అవుతాయి అంటే, సాలీడు తన గూడుని ఎంత ఈజీగా అల్లుకుంటుందో, అంటే అది కష్టపడుతుందా? అదే సాలీడు గూడు కట్టుకుంటుంది చూసారు ఎప్పుడన్నా? అది ఎంత ఈజీగా అల్లుకుంటుందో బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి అంత ఈజీగా అలవాటు అవుతాయి ఎవరికైనా కానీ సరే. మంచి అలవాటు చేసుకోవాలంటే కాదు, కానీ చెడుని అలవాటు చేసుకోవడానికి కష్టపడాల్సిన అవసరము లేనే లేదు. అలాగే నాకు అలాగే ఒక గ్లాసు బీరు ఇచ్చారు, ఏమనిపించలేదు, ఇంతే కదా అని చెప్పి ఇంకొక గ్లాసు కూడా వాళ్ళు పోసారు. అలాగా ప్రతిరోజు నన్ను బార్ అండ్ రెస్టారెంట్కి తీసుకెళ్ళారు. ఎందుకంటే సినిమాల్లో వేషాలు ఇప్పిస్తానని చెప్పేసి నన్ను కాకా పట్టడానికి వచ్చేవాళ్ళు అనమాట. చాలామంది ఫ్రెండ్స్, బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు సినిమాల్లో యాక్టింగ్ చేయడం కోసం వేషాలు ఇప్పిస్తానని చెప్పి చాలామంది వచ్చేవాళ్ళు నా కోసం. అలాగే అలా వచ్చి రోజు నన్ను బార్ అండ్ రెస్టారెంట్కి తీసుకెళ్ళేవాళ్ళు. నేను బిర్యానీ తినడం, కూల్ డ్రింక్ తాగడం చేసేవాడు కానీ మందు జోలికి వెళ్ళేవాడు కానీ వాళ్ళు మాత్రం తాగుతుండేవాళ్ళు. ఆరు నెలలు స్నేహం చేస్తే ఏమవుతారంట?
వారు వీరు, వీరు వారు అవుతారట. అలాగే రోజు తీసుకోవాలంటే మరి నేను మానకుండా ఉంటానా? అంటే వాళ్ళందరూ తాగుతుంటే తాగకుండా ఉంటాను నేను. అలాగా అలవాటు చేసినటువంటి నాకు ఒక ఒక ఫుల్ బీరు లేకపోతే రెండు బీర్లు కూడా తాగే కెపాసిటీకి వచ్చేసాను. అలా వచ్చేసాను. తర్వాత నేను ఎప్పుడు కూడా మందు కొనుక్కొని తాగలమాట. నేను మందు కొనుక్కొని వైన్ షాప్కి వెళ్ళి మందు తెచ్చుకొని తాగలేదు. అయితే హార్డ్ బీర్ అంటే ఇది ఏదో చలవ కోసం తాగుతారు అది అని చెప్పేసి చెప్తుంటారు, అదేమో నాకు కరెక్ట్గా తెలియదు. కానీ హార్డ్ అంటే అంటే విస్కీ కానీ బ్రాందీ కానీ ఇలాంటి వైను తీసుకోవాలని అంటే అది కొంచెం మత్తుగా ఉంటుంది. మనిషిని ఎక్కువ తాగితే అది ఏం మాట్లాడతారో ఏం చేస్తారో కూడా తెలియకుండా ఉంటుంది. అది అదైతే కంట్రోల్గా నేను ఏం చేసామంటే ఒక పెగ్గుతో స్టార్ట్ చేసి రెండు పెగ్గుల దాకా తీసుకునేవాడిని. అంతకు మించి ఇంకెప్పుడు కూడా తాగి ఓవర్గా పడిపోవటం అలాంటి నా లైఫ్లో ఇంకెప్పుడు కూడా లేదు. కానీ నేను ఎంత పెద్ద తాగుబోతునంటే నేను దేవుని నమ్ముకునే టైంకి నా ఇంట్లో హై వార్స్ ప్రీమియం బాటిల్స్ మూడు బాటిల్స్ ఉన్నాయి నా ఇంట్లో, ఫుల్ బాటిల్స్. నేనేం కొనుక్కునే కాదు, తెచ్చిచ్చినాయి ఎయిర్ ఫోర్స్ నుంచి. ఎవడో ఒకడు ఉన్నాడు ఫ్రెండ్, వాడికి ఊరికనే వచ్చేస్తుంటాడు. వాడు నాన్న ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తాడేమో, చాలా కాస్ట్లీ బాటిల్స్ ఊరికనే తెచ్చేస్తాడు. ఎప్పుడు సార్ మీరు ఎప్పుడు కావాలో చెప్పండి సార్ అప్పుడు తెచ్చేస్తానంటాడు. అవి ఇప్పుడైతే ఒక్కొక్క బాటిల్ కనీసం ఒక ఐదు ఆరు వేల రూపాయలు, ఐదారు వేల రూపాయలు ఉంటుంది, అంత కాస్ట్ ఉంటుంది. అది ఐదారు వేలు పైన కూడా ఉండొచ్చు. అది దాని రేట్లు కరెక్ట్గా తెలియదు. నేను కొనుక్కొని తాగలేదు కదా, ఎప్పుడు కూడా తెచ్చిచ్చేవాడిని. సరే ఏదేమైనా కానీ సరే, ఎందుకంటే ఆ సినిమా ఇండస్ట్రీలో నుంచి దేవుడు నన్ను పేరు పెట్టి నా కుమారుడా నేను నేను ఏర్పాటు చేసుకున్నానని చెప్పేసి ఆ భయంకరమైన ఫీల్డ్ నుంచి నన్ను తీసుకొచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ నుండి వచ్చిన తర్వాత ఎప్పుడైతే నేను దేవుని నమ్ముకున్నానో అప్పుడు ఈ మూడు ఫుల్ బాటిల్స్ కూడా ఇంకా బయటకు ఇచ్చేసాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరలా ఇప్పుడు కూడా ఏ ఏ ఫ్రెండ్స్ సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే రాజకీయంగా నాకు చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే కార్పొరేటర్లు అలాగా నాకు చాలామంది నా స్నేహితులు చాలామంది ఉన్నారు, బిజినెస్ పీపుల్స్ చాలామంది ఉన్నారు. కానీ ఎవరు పిలిచినా కానీ సరే ఎప్పుడు కూడా దాని జోలికి ఇంకా ఇలా నేను వెళ్ళలేను. హల్లెలూయా. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మనం తీసిన వాళ్ళు చదవండి. నాలుగో అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము కొత్త నిబంధన గ్రంథంలో ఉంటుంది. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం చూద్దాం. ఏంటి ఎంతసేపు తీశారేంటి? ఈ రోజున మీకు అందరికీ పరీక్ష ఎందుకు తీసుకొచ్చాడా ఈ పాస్టర్ గారు మా దగ్గరికి అని చెప్పేసి అనుకోవాలి మీరు.
దేవుని యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి,
దేవుని యొద్దకి రండి, దేవుని యొద్దకి రండి, ఆ అప్పుడు ఆయన మీ యొద్దకి వచ్చును.
రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
ఆ పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకొనుడి.
పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకొనుడి. ద్విమనస్కులారా, ద్విమనస్కులారా,
ఆ ద్విమనస్కులారా అంటే రెండు మనసులు కలిగినటువంటి వారులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకునుడి.
మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి.
చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల మా తండ్రి పరిశుద్ధుడా, ఈ వాక్య భాగం ద్వారా ఈ రోజున మీరు మాతో మాట్లాడండి. మరి ఈ ప్రాంతానికి నన్ను నడిపించటము, ఈ చిన్న సంఘానికి నడిపించటం మీ ఉద్దేశం ఏది ఉందో ఆ ఉద్దేశాన్ని మీరు బయలుపరచండి. మాట్లాడుతున్న నేను కాదు కానీ నీవే నా నోటిని నీవు బుర్రగా చేసుకొని నా ద్వారా మీరు మాట్లాడమని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలుకరంగా నీకు మహిమకరంగా నన్ను మీరు వాడుకొనమని, నీ నామము హెచ్చింపబడాలి, నేను తగ్గింపబడాలి ప్రభు. ఆ రీతిగా ఇక్కడ మాతో మాట్లాడి బలపరిచి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.